Friends welcome. Hi friends, బాగున్నారా? చెట్లు చూడండి, ఈ చెట్లు ఎలా ఉన్నాయో.
హాయ్ అండి, welcome back to our channel Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, మొన్న నేను విత్తనాలు వేసినాను కదా, బీరకాయ సోరకాయ విత్తనాలు. ఈరోజు చూడండి అప్పుడే చిన్నగా మొలకెత్తినాయండి. ఇక్కడ ఒకటి మొలక ఎత్తింది చూడండి, ఇంకా చిన్నగా ఇది మొలకెత్తిందండి. ఇక్కడేమో రెండు ఆకులు వేసినాయి. ఇదేమో మిరపనారండి చూడండి. ఇక్కడ ఒక మూడు చెట్లేమో ఉన్నాయి ఇక్కడ మిరపనార. తర్వాత ఇవేమో రెండు ఆకులు వేసినాయండి ఇలాగా. ఇక్కడేమో సోరకాయ చెట్లు అండి. ఇక్కడ కూడా చూడండి, ఇది కొంచెం ఆకు పెద్దగా వచ్చింది. ఇంకా రెండేమో చిన్నగా ఉన్నాయి ఇవి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ అయితే. చూడండి, వర్షం పడలేకుంది, మాడం అయితే అయ్యింది, ఫుల్ అయిందండి. వర్షం చిన్నగా పడుతుంది. ఇక్కడ మా వాడు బట్టలు నానిపోతున్నాయని కిందకి వేస్తున్నాడు చూడండి. అంతే అండి వీడియో. Bye friends.